మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు వేమన పద్యాలు శీర్షికన మీకు నేను వినిపించబోయే మూడో వేమన పద్యం చెప్తున్నాను, వినండి ఫ్రెండ్స్. ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యానికి భావం ఏమిటంటే, ఎలుకతోలు అదే పనిగా సంవత్సరం పాటు ఉతికినా కూడా తెల్లబడదు. అదేవిధంగా కొయ్య బొమ్మకు ఎన్నిసార్లు కొట్టినా కూడా అది పలకదు అని వేమన గారు ఎంతో అద్భుతంగా ఎలుకతోలుకు కొయ్య బొమ్మకు పోలిక పోలుస్తూ ఈ వేమన పద్యాన్ని చెప్పారు. అందరూ విని సంతోషిస్తారని ఆశిస్తున్నాను. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.